మీరెవరైనా సరే, ఎక్కడుండైనా సరే, ఈ లైవ్ ద్వారానైనా, దేవుని మందిరానికి వచ్చైనా, ఏ స్థలములో నుండైనా నీవు వాక్యం వింటున్నా, నీ కొరకు దేవుడు సింహాసనం ఉంచాడు, ఉంచాడు. నీ కొరకు కిరీటం ఉంది, నీ చేతిలో రాజదండం పెట్టబోతున్నాడు. భౌతికమైన ఆశీర్వాదాలు కావాలి, వాటితో మీరు సరిపెట్టుకోవద్దు, వాటితో మీరు సమర్థించుకోవద్దు. ఈ రోగం తగ్గితే చాలు, ఈ జబ్బు పోతే చాలు, ఈ అవసరం తీరితే చాలు అని అనుకోబాకు. దేవా, నీ సింహాసనం నాకు కావాలి, నీ కిరీటం నాకు కావాలి, నీ ఆధిక్యత నాకు కావాలని కోరుకో. నీవు సామాన్యమైన వ్యక్తివి కాదు, నీవు అనామకుడవు కాదు. నీవెవరవో తెలుసా? యేసుతో కూడా యుగ యుగాలు, యుగ యుగాలు, యుగ యుగాలు భూలోకాన్ని ఏలబోతున్నావు, శాసించబోతున్నావు, అధికారాన్ని చలాయించబోతున్నావు.